Hi, నమస్తే, welcome to VSK news TV. KCR చిత్ర నిర్మాత మీద, నటుడి మీద IT దాడులు అంటూ ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఇది చాలా విచిత్రంగా ఉంది. KCR మీద IT raids ఏంటి అంటే కొందరు అనుకుంటున్నారు. అయితే పూర్తిగా చూస్తే అది KCR చిత్రం. ఇది KCR అంటే కేశవచంద్ర రమావత్ అనేటువంటి చిత్రం, నటుడు rocking Rakesh తీసినటువంటి చిత్రం ఇది. అయితే ఇతను పబ్లిసిటీ స్టంట్ ఏంటి, సినిమా మీద హైప్ పెంచుకోవడానికి ఆయన సినిమా నిర్మించడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి రైడ్ చేశారంటూ ఒక స్కిట్ని క్రియేట్ చేసుకున్నాడని తెలుస్తూ ఉంది. IT వాళ్ళు వచ్చేటట్టు రైడ్ చేస్తున్నట్టు, ఆయన ఏదో ఇబ్బంది పడుతున్నట్టు, ఆయన ఏదో భయపడుతున్నట్టు ఒక హైడ్రా హైప్ను క్రియేట్ చేసుకున్నాడు. మొత్తం మీద జబర్దస్త్లో కూడా స్కిట్స్కి అలవాటు పడేటువంటి ఈ రాకేష్ ఒక డ్రామా ప్లే చేయడంతో సోషల్ మీడియాలో బాగా వైరల్తో పాటు దాన్ని బాగా ట్రోల్ చేస్తున్నారు ఆయన్ని. వాస్తవానికి KCR చిత్రం చాలా బాగుందని తెలంగాణ ప్రేక్షకులు ఆదరిస్తున్నారని టాక్ అయితే ఉంది. దాన్ని ఇంత చిల్లరగా టెక్నిక్స్ ప్లే చేసి ఆ సినిమా వాల్యూ తీసేసారంటూ కూడా తెలంగాణ వాళ్ళు చెప్తూ ఉన్నారు. సినిమా అట్లా దీంతో KCR చిత్రం యొక్క విధానాలు ఇవన్నీ చూసిన తర్వాత Congress party, BRS party social media బాగా ట్రోల్ చేస్తూ ఉంది దీన్ని. సినిమానే ఫ్లాప్ అయింది, 200 కోట్లు పెట్టి ఖర్చు పెట్టాడని ఒకరు, 20 కోట్లు పెట్టి ఖర్చు పెట్టాడని ఒకటి, 2 లక్షలు కూడా వసూలు చేయలేదంటూ ఒకటి, ఈ పోటీ దానికి IT raids, ఈ చిల్లర వేషాలు ఏంటంటూ కూడా కామెంట్ చేసి చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో. సరే, ఏదైతేనేమి ఇట్లాంటి టెక్నిక్స్ చేసి ప్రజల్ని ఈ ఫాల్స్ ప్రాపగండా చేసుకోవడం, సినిమా పబ్లిసిటీ చేయడం అనేది అంత హెల్తీగా అయితే కాదు. మొత్తం మీద KCR చిత్రం బాగుంది, మీరు కూడా చూడండి, చూసి దాన్ని ఆదరించండి. అంతేగాని ఈ ప్రాపగండా స్టోరీస్ తోటి సినిమా కొరిగేది ఏం లేదు. సినిమాలో వచ్చినటువంటి సందేశం, సినిమాలో చెప్పినటువంటి KCR Telangana తత్వాన్ని చెప్పిన విధానం, తెలంగాణ వైభవాన్ని చెప్పినటువంటి విధానం సినిమాలో బాగుంది, మీరు చూసి ఆదరించండి.